అందరికీ నమస్కారం ప్రజాపాలన ప్రగతి బాట కార్యక్రమం స్టేషన్ గన్పూర్ శాసనసభ నియోజకవర్గంలో నీ అభిమాన నాయకుడు మా సోదరుడు పెద్దలు కడియం శ్రీఆర్ గారి అధ్యక్షతన నిర్వహణ బ్యాంకుల్లో తెచ్చిన అప్పులే కాదు ఆయన పెట్టిపోయిన బకాయిలను లెక్కేస్తే ఎనిమిది లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయల లెక్క తేలింది మిత్రులారా ఈ ఎనిమిది లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్లలో మా నెత్తి మీద కత్తి పెట్టి ఈరోజు బ్యాంకులు వసూళ్లు చేస్తే అసలు మిత్తి ఒక లక్ష యాభై మూడు వేల కోట్ల రూపాయలు ఈరోజు బ్యాంకులకు చెల్లించాల్సి వచ్చింది నిన్న శాసనసభ సాక్షిగా ఈ వివరాలన్నీ నేను చెప్పిన ఎందుకంటే ఈనాడు మీకు తెలవాలి మన ఆర్థిక పరిస్థితి ఎట్లుందో మన ఆర్థిక పరిస్థితి తెలిసినప్పుడే మన భవిష్యత్తు ప్రణాళికలను మనం చేసుకోగలుగుతాం మన భవిష్యత్తు ప్రణాళికలు సంక్షేమ పథకాలు ఎట్లుండాలి అభివృద్ధి పథకాలు ఏ విధంగా ముందుకు సాగాలనో మనం ఆలోచన చేసుకోగలుగుతాం అందుకే మిత్రులారా ఈరోజు మీ ముందు నిలబడి నేను మాట చెప్పదలుచుకున్నా ఎన్నికల్లో ఇచ్చిన గ్యారెంటీలలో ఆడబిడ్డలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పినాం రెండు రోజుల్లోనే ఈనాడు నూట యాభై కోట్ల మంది ఆడబిడ్డలు ఉచిత బస్సు ప్రయాణం చేసినందుకు ఆర్టీసీకి ఐదు వేల ఐదు కోట్ల రూపాయలను ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం అందించిన మాట వాస్తవం కాదా ఈ రోజు మా ఆడబిడ్డలు మా అక్కలను అడుగుతున్నా ఇక్కడ ఉన్న వాళ్ళను అక్క ఎప్పుడైనా మీరు బస్సు ఎక్కుతే ఎవరైనా అనా అయినా మిమ్మల్ని అడిగిన రా అని నేను మా ఆడబిడ్డలు నేను అడగదలుచుకున్నా ఆ వేళ మీరు ఇంటికి వెళ్ళాలన్నా అమ్మవారిని దర్శించుకోవాలన్నా యాదగిరి గుట్టకు పోవాలన్నా భద్రాచలంలో రాముల వారిని దర్శించుకోవాలన్నా బస్సు పైసలు ఉండేటివి కావు ఇంటి ఆయన ఇస్తే ఇచ్చినట్టు లేకపోతే మీరు ఊరుకున్నట్టే ఉండే కానీ ఇవాళ ఇంటాయిన బాయ్ పనికి పోతే మా అక్కలు ఆలయానికి పోయి దర్శనం చేసుకొని ఆయన వచ్చే లోపల మళ్ళీ ఇంటికి వచ్చేటట్టు ఈరోజు బస్సులో ఉచిత ప్రయాణం ఇచ్చిన మాట వాస్తవం కాదా ఇవాళ నేను అడుగుతున్న మా ఆడబిడ్డల్ని రెండు వందల యూనిట్లు మీ ఇళ్ళల్లో ఉండే కరెంటు ఉచితంగా ఇస్తున్నామా లేదా ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నేను చెప్పదలుచుకున్నా రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు పేదవాళ్లకు యాభై లక్షల కుటుంబాలకు ఈనాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పేదవాళ్లకు అందుబాటులోకి తీసుకొచ్చిన మాట వాస్తవం కాదా ఇవాళ అప్పుల పాలైన తెలంగాణలో ఇరవై నాలుగు గంటలు ఉచిత విద్యుత్తు రైతాంగానికి అందిస్తున్న మాట వాస్తవం కాదా అదే విధంగా ఆడబిడ్డలకు ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తున్న మాట వాస్తవం కాదా ఇవాళ నేను చెప్పదలుచుకున్న తెలంగాణ రైతాంగానికి వేదిక మీద నుంచి ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల మంది రైతులకు ఇరవై వేల ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయలు రెండు లక్షల రూపాయల వరకు రైతు రుణమాఫీ చేసి మీ రుణం తీర్చుకుంటామని చెప్పినాం ఈనాడు మీ రైతు రుణాలను మాఫీ చేసి ఈ రైతు రుణాల మాఫే కాదు ఆనాడు రైతు బంధు ఎన్నికల కోడును అడ్డం పెట్టి కేసీఆర్ ఎగ్గొట్టిపోతే ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు ప్రభుత్వం ఏర్పడిన ఎంబడే రైతు భరోసా పథకం ద్వారా మీ ఖాతాలలో నిధులేసిన మాట వాస్తవం కాదా ఈ రకంగా చెప్పుకుంటూ పోతే తెలంగాణ ఉద్యమంలో ఉన్న నిరుద్యోగ యువకులకు యాభై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు ప్రభుత్వ ఉద్యోగాలను మొదటి పది నెలలోనే నియామకాలు అందించి నిరుద్యోగ సమస్యను తెలంగాణ రాష్ట్ర పొలిమేర్లు దాటి వరకు తరిమిన మాట వాస్తవం కాదా గత పది రోజుల నుంచి ఈనాడు పాత్రికే మిత్రులను నేను అడగదలుచుకున్నాను హైదరాబాద్లో మీ ఇండ్ల పట్టాలకు భూములు ఇస్తే పదేళ్ళ పట్టాల సర్టిఫికెట్లు మీకు చంద్రశేఖరరావు ఇయ్యలే నేను వచ్చిన తర్వాత మీ కుటుంబాలను పిలిచి రవీంద్ర భారతిలో భోజనం పెట్టి మీ జర్నలిస్టులకు ఇండ్ల పట్టాలు నేను ఇచ్చిన మాట వాస్తవం కాదా పదేళ్ళు చంద్రశేఖరరావు మీకు అన్యాయం చేస్తే మీకు ఇండ్ల పట్టాలు ఇచ్చింది ఈ ప్రభుత్వం కాదా అని నేను అడుగుతున్నా ఇవాళ గ్రూప్ వన్ పరీక్షలు గ్రూప్ టూ పరీక్షలు గ్రూప్ త్రీ పరీక్షలు ఇవాళ మీ ఉద్యోగాల కోసం ఈరోజు పరీక్షా ఫలితాలను ఇచ్చి ఈరోజు మిమ్మల్ని ఆదుకునే ప్రయత్నం చేస్తున్నాం కదా అందుకే ఏ ఒక్క నిమిషం ఉండండి ఉండండి చూసిన దించండి అందుకే ఈరోజు మీ సమస్యలను పరిష్కరించడం కోసమే ఈరోజు ప్రజాపాలన ప్రగతి పాటల పేరు మీద మీ ముందుకొచ్చి మీ దగ్గర నిలబడి మాట్లాడుతున్నాం ఈరోజు నిరుద్యోగ సమస్యనే కాదు మీ విద్యకు సంబంధించి టీచర్ల ప్రమోషన్లు పదకొండు వేల మంది ఈరోజు టీచర్ల నియామకాలు చేపట్టి పేదలకు విద్యను అందుబాటులోకి తీసుకురావాలని ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నం నిజం కాదా అని నేను మిమ్మల్ని అడుగుతున్నా మిత్రులారా ఈరోజు రైతుల గురించి కానీ మహిళల గురించి కానీ విద్యార్థుల గురించి కానీ నిరుద్యోగ యువకుల గురించి కానీ తెలంగాణ సమాజంలో ఉన్న సమస్యల్ని పరిష్కరించడానికి పాత్రికే మిత్రుల నుంచి మొదలు పెడితే డాక్టర్లు లాయర్లు ఇంజనీర్ల వరకు ప్రతి ఒక్కరి సమస్యని పరిష్కరించడానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది అందుకే ఆనాడో ధనిక రాష్ట్రంగా చంద్రశేఖరరావు గారికి అప్పచెప్పిన ఈరోజు దివాళ తీసిన రాష్ట్రంగా మా చేతికి అప్పచెప్పిండి అందుకే మిత్రులారా ఈరోజు ఈ సమస్యని పరిష్కరించడానికి ఉన్నది ఉన్నట్టు వాస్తవాలను మీకు వివరించే ప్రయత్నం చేస్తున్నా ఈరోజు రాష్ట్రానికి బడ్జెట్ ఆదాయము తగ్గిపోయింది బట్టి విక్రమార్క గారు పోయినసారి బడ్జెట్ రెండు లక్షల తొంభై ఒక్క వేల కోట్ల రూపాయలకు పెట్టిండు కానీ వాస్తవంగా మేము గతంలో వేసిన అంచనాల కంటే తగ్గించి ఆర్థిక పరిస్థితి అబద్ధాలతో ఉండకూడదని బడ్జెట్ను తగ్గించే పెట్టినాం అయినా అంచనాల మేరకు ఆదాయం రాలే ఇవాళ మేము పెట్టిన బడ్జెట్ డెబ్బై వేల కోట్ల రూపాయలు తక్కువతో ఈ రోజు బడ్జెట్ ముగియబోతుంది మార్చి ముప్పై ఒకటి తారీఖు నాడు మరి ఇన్ని కష్టాలున్నా మీకు ఇష్టమన్న మాట ప్రకారం సంక్షేమ పథకాలను ఈరోజు అమలు చేసే ప్రయత్నం చేస్తున్నాం అభివృద్ధికి అవసరమైన నిధులను ఈరోజు విడుదల చేస్తున్నాం అభివృద్ధిలో భాగంగానే స్టేషన్ గన్పూర్కి ఈరోజు మీ విద్యకు ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు వంద పడకల ఆసుపత్రి కావచ్చు మీ సాగునీటి ప్రాజెక్టు కోసం కావచ్చు మీ ఇంటిగ్రేటెడ్ రెవెన్యూ డివిజన్ ఆఫీస్ కోసం కావచ్చు మీ స్టేషన్ గన్పూర్ అభివృద్ధి కోసం కడియం శ్రీహరి గారు పెద్దలు అడిగిన ప్రతి మాటను నిలబెట్టడానికి ఇవాళ ఎనిమిది వందల కోట్ల రూపాయలు మీకు మంజూరు చేయడమే కాదు ఇంతకుముందు పెద్దలు కడియం శ్రీహరి గారు ఇదే వేదిక మీద నుంచి ఇంకో కొత్త చిట్టి తీసి నా ముందల పెట్టిండు కాగితాలు అక్కడ ఇచ్చిండు కడియం శ్రీహరి గారు మొత్తం వినతి పత్రాలు ఇచ్చిండు వారిని చూస్తేనే నాకు భయమవుతుంది వారు ఏ పైరవాడు గారు ఏ సొంత పని అడిగారు వారు వస్తేనే నా ప్రజలకు ఏదో చెయ్యాలి స్టేషన్ కన్పూర్కు నిధులు తీసుకుపోవాలని అడుగుతూ ఉంటారు అందుకే వారంటే నాకు ప్రత్యేకమైన అభిమానం ఇది ఈనాటిది కాదు ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ నుంచి కడేం శ్రీహరి గారితో నాకున్న పరిచయం నేనే వారిని అడిగి కాంగ్రెస్ పార్టీలోకి రండి నాకు అండగా నిలబడండి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపిద్దాం మీ అనుభవం మీ నిజాయితీ తెలంగాణ రాష్ట్రానికి అవసరం ఉన్నది శ్రీహారి గారు మీరు రండి చెల్లి కడియం కావ్యను ఎంపీగా గెలిపించుకున్న బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పిన అందుకే ఇలా మీ ఆడబిడ్డని కవి డాక్టర్ కావ్యను పార్లమెంటు సభ్యురాలుగా మీరు ఢిల్లీకి పంపిస్తే మీకు ఎయిర్పోర్ట్ తీసుకొచ్చింది మీకు రైల్వే కోచ్ ఫ్యాక్టరీ తీసుకొచ్చింది భవిష్యత్తులో కాజుపేట రైల్వే జంక్షన్ ను తీసుకొచ్చే బాధ్యత మీ సోదరిమని మీ ఆడబిడ్డ డాక్టర్ కావ్య తీసుకుంటది వారికి రైల్వే డివిజన్ని మా ఆడబిడ్డ మీ ఆడబిడ్డ కావ్య తీసుకుంటది అండగా ప్రోత్సహించే బాధ్యత నాది పెద్దలు కడియం గారిది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా మిత్రులారా మీ దేవాదుల ప్రాజెక్టు పూర్తి కావాలన్నా శ్రీఆర్ గారి నా ముందు ప్రతిపాదించిన పనులను పూర్తి చెయ్యాలన్నా మీ స్టేషన్ గన్పూర్కి భవిష్యత్తులో నిధులను విడుదల చెయ్యాలన్నా మీరందరూ కలిసికట్టుగా శ్రీహరి గారి నాయకత్వాన్ని బలపరచండి ఈ స్టేషన్ గణపూరిని అభివృద్ధి చేసే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది ఈనాడు రాష్ట్రం నలుమూలల మీరు చూడండి కృష్ణానది జలాల గురించి మీరు ఆలోచన చేయండి గోదావరి మీద కట్టిన ప్రాజెక్టుల గురించి ఒకసారి చర్చించండి పది సంవత్సరాలు ఒక లక్ష ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయలు చంద్రశేఖరరావు గారు సాగునీటి ప్రాజెక్టుల మీద ఖర్చు పెట్టండి అందులో లక్ష రెండు వేల కోట్ల రూపాయలు ఒక్క కాళేశ్వరం కట్టడానికి వాడి లక్ష కోట్లు పెట్టి కట్టిన కాళేశ్వరం మూడేండ్లనే కట్టుడు మూడేళ్ళలోనే కూలుడు జరిగిపోయింది ఇప్పుడు ఆ కూలి దాన్ని మొత్తం తీసేయాలంటే మళ్ళా ప్రభుత్వానికి వేల కోట్ల రూపాయలు ఖర్చు పరిస్థితి వచ్చింది ఆయన తీసుకొచ్చి చెప్పిన దరిద్రం అది కాళేశ్వరం కాదు అది కూలేశ్వరం అని చెప్పి ఈరోజు నేను మిత్రులకు చెప్పదలుచుకున్నాను ఇవాళ ఆయన గొప్పలు చెప్తున్నాడు మీరు ప్రాజెక్టులు కట్టినరా కేసీఆర్ గారు ప్రాజెక్టులు కట్టినరు రిజర్వాయర్లు కట్టిర తాటి సెట్ అంతా పెరిగిండు కానీ ఆవకాయ అంతా కూడా ఆయన మెదడులో తెలివితేటలు ఉన్నట్టు నాకు అనిపిస్తలేదు శ్రీరామ్ సాగర్ వందల టీఎంసీల ప్రాజెక్ట్ ఎవరు మీ తాత కట్టిందా శ్రీశైలం సా శ్రీశైలం ప్రాజెక్టులో మూడు వందల టీఎంసీలు నిల్వ మీ ముత్తాత చేసిండా నాగార్జున సాగర్లో రెండు వందల పైచెల్కు టీఎంసీలో నీళ్ళ ప్రాజెక్టు ఎవరు కట్టినరా అని నేను హరీష్ రావు గారిని అడగదలుచుకున్నా జూరాల కావచ్చు భీమా కావచ్చు నెట్టంపాడు కావచ్చు సాగర్ కావచ్చు లేకపోతే దేవాదుల కావచ్చు లేకపోతే ఇందిరాసాగర్ లేకపోతే రాజీవ్ సాగర్ ప్రాజెక్టులను ఆనాడు కాంగ్రెస్ పార్టీ మొదలుపెట్టినాయి కాదా శ్రీపాద ఎల్లంపల్లి మేము కట్టింది కాదా ఇవాళ మేం కట్టిన ప్రాజెక్టులు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సస్యశామలం చేసినాయి మీరు కట్టిన కాళేశ్వరం కూలినాక తెలంగాణ రాష్ట్రం ఒక కోటి యాభై ఆరు లక్షల మెట్రిక్ టన్నుల వడ్లను పండించి ఆ ఒడ్ల గిట్టుబాటు ధరనే కాదు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి కొనుక్కున్న ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను హరీష్ రావు గారు నాకు సవాలు విసురుతున్నాడు మీరు ప్రాజెక్టు లేడగట్టినరు రిజర్వాయర్ లేడగట్టినరు అని నేను హరీష్ రావు గారికి టీఆర్ఎస్ నాయకులకు సవాలు విసిరదలుచుకున్నా పిల్లకాకులతో నాకెందు కానీ అసలు అయినాయన నేను రమ్మని ఆయనతోనే మాట్లాడతా శ్రీరామ్ సాగర్ మీద మాట్లాడదామా నాగార్జున సాగర్ మీద మాట్లాడదామా శ్రీశైలం ఆనకట్ట మీద మాట్లాడదామా జూరాల మీద మాట్లాడదామా భీమా మీద మాట్లాడదామా నెట్టంపాడు మీద మాట్లాడదామా సాగర్ కట్ట మీద మాట్లాడదామా రాజోలి పండ డైవర్షన్ స్కీమ్ దగ్గర మాట్లాడదామా లేకపోతే మంజిరా పరివాహక ప్రాంతంలో మాట్లాడదామా చంద్రశేఖర్ రావు గారు వీళ్ళని కాదు నువ్వు రా నువ్వు వస్తే నీకు తెలుస్తుంది మేమేం చేసినాం మీరేం చేసినాం తెలిచి తెలవక ఉడికిందో ఉడకక గురుకులాడుతున్నారు నీ అల్లుడు నీ కొడుకు వాళ్ళకు పిల్లకాకులకేం తెలుసు ఉండేలు దెబ్బ అని వెనకటికి చెప్పారు నీకు తెలుసు కదా మా దెబ్బ ఎట్లుంటుందో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల దెబ్బ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడు నాడు చూసినావు కదా మా కార్యకర్తల దెబ్బ అందుకే ఇలా ఆయన మొహం జల్లక ఫామ్ హౌస్లో దాచుకొని ఇవాళ వీళ్ళను ఉసిగొల్పుతున్నాడు అంటే పెద్ద మనిషిని అట్లా అంటారా అంట పెద్ద మనిషి పెద్ద మనిషిలాగా వ్యవహరించాలి కదా అని నేను అంటున్నాను ఆయన అనుభవాన్ని తెలంగాణ కోసం వాడాడా అధికారం పోతే బయటికి రాడా బయటికి రానప్పుడు ప్రతిపక్ష హోదా ఎందుకు యాభై ఎనిమిది లక్షల జీతం ఎందుకు పదిహేను నెలల చంద్రశేఖరరావు గారికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యాభై ఎనిమిది లక్షల రూపాయల జీత భత్యాలు ఇచ్చి వందలాది మంది పోలీసుల పహారను వారికి కల్పించింది నేను అడుగుతున్న వారిని నేను అడుగుతున్న మీడియా మిత్రులని నేను అడుగుతున్న ఇడుకొచ్చిన మా అక్క చెల్లెలని అక్క మనం ఎక్కడైనా జీతం ఉంటే నెల జీతం ఇచ్చిన యజమాని ఎందుకు వస్తలేవని అడగడా ఇంట్లో వండుకుంటే అని నేను అడుగుతున్నా మన దగ్గర ఉన్నోడు ఎవడైనా మన దగ్గర ఉండే టీచర్ అయినా ఎస్ఐ అయినా కానిస్టేబుల్ అయినా ఏ ప్రభుత్వం ఉద్యోగం జీతం తీసుకుంటే జీతానికి రాకపోతే ఉద్యోగానికి రాకుంటే జీత భత్యాలు పదిహేను నెలలు తీసుకునేది ఎక్కడైనా ఉన్నదా ఈ వెసులుబాటు ఎక్కడైనా ఉన్నదా అని నేను అడుగుతున్నా మీడియా మిత్రులను కూడా అడుగుతున్నా వారం రోజులు మీరు రిపోర్ట్ చేయకపోతే మీ యజమానులు ఊరుకుంటారా ప్రతి నెలా క్రమం తప్పకుండా జీత భత్యాలు తీసుకుంటున్న చంద్రశేఖరరావు గారు మీరు ఫామ్ హౌస్లో వండుకొని ఏం సందేశాన్ని ఇవ్వదలుచుకున్నారు అధికారం ఉంటే ఉంటా లేకపోతే అలిగి పండుకుంటా అనేదా మీ విధానం అని నేను అడుగుతున్నా మీకు అనుభవం ఉందంటున్నారు మీకు అపారమైన జ్ఞానం ఉందంటున్నారు ఎనభై వేల పుస్తకాలు చదివిన విజ్ఞాన ఘనీ మీరు అంటుండ్రు మీ అనుభవము మీ విజ్ఞానము తెలంగాణ ప్రజల కోసం ఉపయోగించరా అని నేను అడుగుతున్నా మీరైతే లక్ష కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు టీవీలు పెట్టుకున్నారు పేపర్లు పెట్టుకున్నారు ఫామ్ హౌస్లు కట్టుకున్నారు నువ్వు గజ్వేళ కట్టుకుంటే నీ కొడుకు జన్వాడలో కట్టుకున్నాడు నీ అల్లుడు మొయినాబాద్లో కట్టుకున్నాడు నీ బడ్డ శంకర్పల్లి దగ్గర ఫామ్ హౌస్లు వందల ఎకరాలలో కట్టుకున్నారు మరి తెలంగాణ ప్రజలు ఉన్న భూములు అమ్ముకొని ఆత్మహత్యలు చేసుకుంటుంటే ఈ ట్రిక్ ఏదో మాకు చెప్పరా తెలంగాణ ప్రజలకు ఆయన ఏదో క్యాప్సికమ్ పండిస్తేనే కోటి రూపాయల ఎకరాకు వస్తుంది అన్నాడు ఆ టెక్నిక్ ఏదో తెలంగాణ రైతాంగానికి చెప్పవా కేసీఆర్ గారని నేను అడుగుతున్నా ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత చంద్రశేఖరరావు గారు వారి కుటుంబ సభ్యులు లక్ష కోట్ల రూపాయలు ఎట్లా సంపాదించుకున్నారు తెలంగాణ రాష్ట్రం నాలుగు కోట్ల ప్రజల నెత్తి మీద ఎనిమిది లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయల అప్పు ఎట్లు వచ్చింది మాకు అప్పులు ఎట్లా పెరిగినాయి పాపాల పుట్టలెక్క మీ ఆస్తులు ఎట్లా పెరిగినాయి లక్ష కోట్లకని నేను ఈ వేదిక మీద నుంచి పెద్దలు చంద్రశేఖరరావు గారిని సవినయంగా అడుగుతున్నా గౌరవప్రదంగా వారికి విజ్ఞప్తి చేస్తున్న మీ లక్ష కోట్ల సంపాదన నైపుణ్యమేందో మా నిరుద్యోగ యువకులకు చెప్పండి లక్ష కోట్లు రాకపోయినా నెలకు లక్ష రూపాయలు సంపాదించుకునే నైపుణ్యం మా నిరుద్యోగ యువకులు నేర్చుకుంటారని నేను అడుగుతున్నా ఒకవేళ నీకు రావడానికి ఇబ్బంది అయితే విడతల వారిగా వెయ్యి వెయ్యి మందిని నీ దగ్గరికే ఫామ్ హౌస్కు పంపిస్తా ఆ విద్య ఏందో వాళ్ళకు నేర్పమని చంద్రశేఖరరావు గారికి విజ్ఞప్తి చేస్తున్నా ఎందుకంటే ప్రతి నెల మూడు లక్షల తొంభై రెండు వేల రూపాయలు మీరు జీత భత్యాలు తీసుకుంటున్నారు కదా తీసుకున్న జీతం కిందికన్నా తెలంగాణ యువకులకు ఈ శిక్షణ ఇవ్వమని చంద్రశేఖరరావు గారిని నేను అడుగుతున్నా ఇవాళ వాళ్ళందరూ ఏందో పోయినట్టు కొల్లగొట్టకపోయినట్టు వాళ్ళ ఆస్తిని తుఫాన్ వస్తే దివిసీమ తుఫాన్లో మొత్తం సర్వం కోల్పోయిన వాళ్ళు వెనకటికి మన ఊళ్ళలోకి అడుక్కునే వాళ్ళు వచ్చేటోళ్ళు లీడర్ సీనియర్లు ఉంటే తెలుసు దివసీమ తుఫాన్లో సర్వం కోల్పోయినాం మాకేమని ఉంటే బతకడానికి వచ్చిన గ్రామాలకు వచ్చేటోడు దివసీమ తుఫాన్లో కొట్టుకపోయిన వాళ్ళకంటే వాళ్ళ కుటుంబం కుటుంబం దిగాలు పడిపోయి ఉన్నారు అధికారం శాశ్వతం అనుకున్నారా అని నేను అడుగుతున్నా అందుకే మిత్రులరా ఆనాడు ధనిక రాష్ట్రాన్ని ఈనాడు చంద్రశేఖరరావు గారి కుటుంబం దివాలా తీయించింది దివాలా తీసిన ముక్కబోని ధైర్యంతో రాష్ట్రాన్ని పట్టాల మీద ఎక్కించి తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపిస్తున్నాం అందుకే ఈ రోజు స్టేషన్ గద్పూర్లో ఎనిమిది వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలను తీసుకున్నాం కొన్ని విషయాలు ఆడబిడ్డల విషయం కావచ్చు ఆర్టీసీ బస్సులు ఇవ్వడం కావచ్చు లేకపోతే సోలార్ పవర్ ప్లాంట్లు కావచ్చు ఎన్నడైనా వాళ్ళు ఆలోచన చేసిండ్రా ఈ ఆడబిడ్డలను ఆదుకోవాలని ఈరోజు మా స్వయం సహాయక సంఘాలని అడుగుతున్నా మీ పావులా వడ్డీ కానీ మీ జీరో వడ్డీ కానీ ఎన్నడన్నా మిమ్మల్ని ఇంటి బయటికి రానిచ్చింద్రా బీఆర్ఎస్ఓళ్ళు గత ప్రభుత్వం అని నేను అడుగుతున్నా ఇవాళ మా అక్కల్ని అందరినీ ధైర్యంగా రండి మీ తమ్ముడికి అడ్డగా నిలబడండి మీ సోదరుడు ఉన్నాడు మీరు అభివృద్ధి పదం వైపు నడవండి అని చెప్పి ఈరోజు ఆడబిడ్డలకు ఈరోజు మేము నిలబడ్డాం నేను అడుగుతున్నా రావు గారిని ప్రొఫెసర్ జయశంకర్ గారి ఊరిని కూడా పదేండ్లలో నువ్వు రెవెన్యూ విలేజ్ చేయలేదు నేను వచ్చిన తర్వాత జయశంకర్ గారి ఊరిని రెవెన్యూ విలేజ్ చేసినా ఈ ప్రభుత్వం వచ్చినాకనే వరంగల్కి ఎయిర్పోర్ట్ వచ్చింది ఈ ప్రభుత్వం వచ్చినాకనే రైల్వే కోచ్ ఫ్యాక్టరీ మీకు వచ్చింది ఈ ప్రభుత్వం వచ్చినాకనే వరంగల్కి అండర్గ్రౌండ్ డైనేజ్ వచ్చింది ఈ ప్రభుత్వం వచ్చినాకనే వరంగల్కి అవుటర్ రింగ్ రోడ్ వచ్చింది ఈ ప్రభుత్వం వచ్చినాకనే కాలేజ్ మీకు కాలేజీ కళాక్షేత్రం పూర్తయింది ఈ ప్రభుత్వం వచ్చినాకనే వరంగల్ అభివృద్ధి కార్యక్రమాలు ఆగిపోయిన ఫ్లైఓవర్ బ్రిడ్జు నాయని రాజేందర్ రెడ్డి పట్టుబట్టి దాన్ని పూర్తి చేయడానికి ఒక కొలికి పట్టుకొస్తున్నాడు ఈ ప్రభుత్వం వచ్చినాకనే ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఈరోజు స్టేషన్ గన్పూర్కు మనం ఇవ్వగలిగినాం వంద పడకల ఆసుపత్రి కట్టగలిగినాం డిగ్రీ కాలేజ్ కట్టగలిగినాం ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ కట్టగలిగినాం రెవెన్యూ డివిజనల్ ఆఫీసును కట్టగలిగినాం ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వగలిగినాం మిత్రులారా ఈ ప్రభుత్వం వచ్చినాక ఇన్ని పనులు చేస్తుంటే మా మీద తెలంగాణ ప్రజల కోపం ఉందా అని ఆయన చెప్తుండు ఎవరి కోపముందా యాభై ఏడు వేల ఉద్యోగాలు ఇచ్చినందుకు నిరుద్యోగ కోపం ఉందా అరవై ఐదు లక్షల మంది ఆడబిడ్డలకు పండుగ పుట్ట సారే చీర పెట్టినట్టు ప్రతి సంవత్సరం రెండు నాణ్యమైన చీరలను ఆడబిడ్డలను అందించినందుకు సారే చీర పెట్టినందుకు మా ఆడబిడ్డలకు నా మీద కోపం ఉందా వెయ్యి ఆర్టీసీ బస్సులను అందించి కోటీశ్వరులను చేసినందుకు మా ఆడబిడ్డల కోపం ఉందా వెయ్యి మెగావాట్ల సోలార్ విద్యుత్ ఉత్పత్తి ప్లాంట్లను అదాని అంబానీలతో పోటీ పడే విధంగా మా ఆడబిడ్డలని శ్రీమంతులను చేసినందుకు నా మీద కోపం ఉందా రైతులకు ఇరవై వేల ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయలు రుణమాఫీ చేసినందుకు నా మీద కోపం ఉందా దేనికోసం కోపం ఉంది ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చినందుకు ఈరోజు రైతులకు నా మీద కోపం ఉందా అని అడుగుతున్నా రైతు భరోసా నాడు పదివేలు ఉంటే దాన్ని పన్నెండు వేలకు పెంచినందుకు ఈ రైతాంగానికి నా మీద కోపం ఉందా మీడియా మిత్రులకు పదేళ్లు నువ్వు ఇవ్వని ఇండ్ల పట్టాలు రవీంద్ర భారతిలో అందించినందుకు మా మీడియా మిత్రులకు నా మీద ఉందా అని నేను అడుగుతున్నాను కొంతమంది దొంగలకు దోపిడీదారులకు ఉండొచ్చు ఎందుకంటే ఈ దొంగలను ఉప్పు పాత రేస్తా దోపిడీదారులను తోలు తీసి బట్టలు ఇప్పదీసి రోడ్డు మీద నించో పెడతానందుకు కొంతమంది దొంగలకు తోడు దొంగలకు నా మీదేమైనా కోపం ఉంటే ఉండొచ్చు అంటే అన్న అంటాడు హరీష్ రావు రేవంత్ రెడ్డి అధికారిక కార్యక్రమాలలో తిడతాడేందుకని ఆయన ఇవాళ మాట్లాడుతుంటే చంద్రశేఖరరావు గారంట తెలంగాణ పిత అంట మిత్రులార ఇట్లా మాట్లాడితే ఇంకా నేను ఏదో ఒకటి అనకపోతే ఎట్లయితుంది మీరు జాతి పిత గురించి మీకు తెలుసు కదా ఆ జాతి మందు వాసన పడతదా గుజరాత్లోనే మందు బంధు పెట్టిచ్చి ఆ ఆ పిత గాంధీ ఆశ్రమాలలో ఉన్నాడు నిరాడంబరంగా ఉన్నాడు మరి ఈ జాతిపిత వాసన లేకుంటే నిద్ర లేస్తాడా ఆ జాతిపిత ఎక్కడా ఈ జాతిపిత ఎక్కడా ఆ జాతిపిత ఎక్కడో చిన్న చిన్న దళిత వాడల్లో జీవితం గడిపితే వందల ఎకరాల ఫామ్ హౌజుల్లో ఈ జాతిపిత గారు ఉన్నారు ఈయన జాతిపిత ఎట్లయితాడని నేను అడుగుతున్నా అసలు పోల్చుకోవడానికన్నా పొంతన ఉండాలి కదా పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంటే వాతలతో నక్క పులే అయిపోతుందా జాతిపిత అంటే ఎవరు కొండ లక్ష్మణ్ బాబుజీ జాతి జాతిపిత అంటే ఎవరు ప్రొఫెసర్ జయశంకర్ జాతిపిత ఏ పదవి లేకుండా సర్వం త్యాగం చేసి ఈ దేశం కోసము స్వతంత్రం కోసము తెలంగాణ రాష్ట్రం కోసం సర్వం దారబోసిన కొండా లక్ష్మణ్ బాపూజీనో ప్రొఫెసర్ జైశంకర్ తెలంగాణకు జాతి పిత అవుతాడు తప్పితే నోరు ధరిస్తే అబ్బద్దాలు చెప్పటాడు తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకున్నాడు వందల ఎకరాలలో ఫామ్ హౌజ్లు కట్టుకున్నాడు లక్ష కోట్ల రూపాయలు సంపాదించుకున్నాడు టీవీలు పేపర్లు పెట్టుకొని ఆ విష ప్రచారం చేసేటోడు తెలంగాణ జాతిపిత ఎట్లయితాడని చెట్టు చెట్టులాగా పెరిగినాయన నేను అడుగుతున్నా ఇవాళ నేను ఇక్కడ ఉన్న యువకులు కూడా అడుగుతున్నా ఎవడయా జాతిపిత తెలంగాణకు తాగుబోతాడు జాతిపిత అవుతడా నేను అడుగుతున్నా త్యాగాలు చేసినోడు తెలంగాణకు జాతిపిత అవుతాడా తాగుబోతాడు తెలంగాణకు జాతిపిత అవుతాడా అని నేను అడుగుతున్నాను ఒక జయశంకర్ ఒక కొండా లక్ష్మణ్ తెలంగాణ జాతిపితలు అవుతారు తప్పితే తెలంగాణను జలగల్లాక పట్టి పీడించుకున్నవాడు తెలంగాణ ప్రజల రక్తం దాగినోడేవాడు జాతిపిత కాడు ప్రొఫెసర్ జయశంకర్ గారి ఊరిని రెవెన్యూ విలేజును చేయకుండా అవమానించిన చరిత్ర మీదైతే ఆ రెవెన్యూ విలేజ్ చేసిన చరిత్ర మాది కాళోజీ కళాక్షేత్రాన్ని పూర్తి చేసిన చరిత్ర మీదైతే పదేళ్ళు పడవ పెట్టిన చరిత్ర మీది అందుకే మిత్రులారా ఈరోజు తెలంగాణ సమాజం అంతా ఆలోచన చేయాలి ఆనాడు తెలంగాణ ఉద్యమం చేసినాను ఉద్యమంలో ముందు భాగానే నిలబడ్డాను ఒక్కసారి కాదు రెండు సార్లు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసి పదేళ్ళల్లో దాదాపుగా నేను అసెంబ్లీలో మళ్ళా లెక్కలు చెప్తా ఇరవై లక్షల కోట్లు చంద్రశేఖరరావు గారు చేతిలోకి వచ్చినాయి ఈ ఇరవై లక్షల కోట్లు ఎక్కడికి పోయినాయని నేను అడుగుతున్నా ఇవాళ చెప్పదలుచుకున్న చంద్రశేఖరరావు గారు చేసిన అప్పుల కోసం నేను కట్టింది ఒక లక్ష యాభై మూడు వేల కోట్లు బ్యాంకుల అసలు మిత్తి పేరు మీద నేను కట్టినా నిజంగానే ఈ పదిహేను నెలల ఈ లక్ష యాభై మూడు వేల కోట్ల రూపాయలు నా చేతుల్లో ఉంటే మా పొంగలటి రెడ్డి గారికి చెప్పి ముప్పై లక్షల ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు పేదోళ్ళందరికీ తెలంగాణ నా అందరికి ఇండ్లు కట్టించి ఉండేవాణి ఇవాళ నా దగ్గర ఇండ్లు లేని పేదల లెక్క ఇరవై ఐదు లక్షలే ఉంది ఒక్క సంవత్సరం చంద్రశేఖరరావు గారు చేసిన అప్పులకు తప్పులకు నేను కట్టిన పాయమాల్ ఒక లక్ష యాభై మూడు వేల కోట్లు ఈ పదిహేను నెలల ఈ లక్ష యాభై మూడు వేల కోట్లు నా దగ్గరనే ఉంటే ముప్పై లక్షల పేదోళ్లకు ఐదు లక్షల లెక్కన ఇందిరమ్మ ఇల్లు కట్టించి రాష్ట్రంలో ఇల్లు లేని పేదోళ్ళు లేకుండా నూటికి నూరు శాతం పేదలకు ఇల్లు కట్టించటోని ఇదే కాదు డెబ్బై ఐదు లక్షల మంది రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి ఉండేటోని ఒక్క సంవత్సరమే చంద్రశేఖరరావు చేసిన పాపాలకు నేను కట్టిన పాయమాల్ లక్షా యాభై మూడు వేల కోట్లు ఇది పాపాల పుట్టలాగా పెరిగిపోతుంది ఆలోచన చేయండి మిత్రులారా పాపాల బైరోడు రాష్ట్రాన్ని మొత్తాన్ని కొల్లగొట్టేసి ఈ రోజు పోయి పామోదులో రెస్ట్ తీసుకుంటూ వాళ్ళ వంది మాగదలను పంపించి మమ్మల్ని తిట్టిస్తున్నారు ఇది ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పరిస్థితి అందుకే మా ఆడబిడ్డల నుంచి మా నిరుద్యోగ యువకుల వరకు మా రైతుల నుంచి మా కార్మికుల వరకు నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నా ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించే బాధ్యత మాది తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న తప్పులను ఉన్నది ఉన్నట్టుగా మీకు వివరిస్తా లేని అబద్ధాలను నేను చెప్పను లేని ఆదాయాన్ని అరచేతిలో వైకుంఠం చూపించను అరచేతిలో బెల్లం పెట్టి మోచేతి నాకండి అనే అబద్ధాలు నేను చెప్పను ఉన్న లెక్కలని అసెంబ్లీలో చెప్తా రాష్ట్రానికి వస్తున్న ఆదాయం ఎంత ఆ ఆదాయాన్ని ఎలా సంక్షేమానికి అభివృద్ధికి వాడాలో మీ సూచనలు తీసుకొని ముందుకు వెళ్తా ఇలా కష్టం వచ్చినప్పుడు మీతో కాకపోతే ఎవరితో చెప్పుకుంటామని నేను అడుగుతున్నా ఇలా తెలంగాణ రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయింది ఆయన గారు చేసిన అప్పులకు ఎనభై ఎనిమిది వేల కోట్ల అస్సలు కట్టినా అరవై నాలుగు వేల కోట్ల మిత్తి కట్టినా లక్ష యాభై మూడు వేల కోట్లు పదిహేను నెలల్లో కట్టాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఎంత దారుణమైన పరిస్థితి తెలంగాణ రాష్ట్రం ఉందో మీరు ఆలోచన చేయండి తండ్రి కొడుకులు అంటారు ఉంటే బయటకి చెప్తారా మళ్ళీ అప్పు ఎట్లా పుడుతుందని నేను మళ్ళీ అప్పులు చేయదలుచుకోలేదు పప్పు కూడా అప్పు చేసిన పప్పు కూడు ఎప్పటికైనా మనకు ముప్పే అని అప్పు మనకు ముప్పు అని నేను స్పష్టంగా నిర్ణయించుకున్నా అందుకే కూడ తీసుకొని తెలంగాణ రాష్ట్ర ఆదాయం పెంచుకొని ఆదాయాన్ని పెంచాలి పేదలకి పంచాలి అన్న ఆలోచనతోని రాష్ట్ర ప్రభుత్వాన్ని ముందుకు నడిపించదలుచుకున్నాం అందుకే మీరందరూ సహకరించండి మీరందరూ అండగా నిలబడండి మా సీఆర్ఎన మళ్ళా పక్క నుంచి గన్పూర్కు నిధుల గురించి చెప్పమంటుండ్రు తప్పకుండా దీనికి సంబంధించిన అన్నీ మళ్ళీ నేను నిదానంగా వారితో మాట్లాడి ఇస్తా ఎందుకంటే మిగతా ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు వాళ్ళందరూ నాది ఎక్కువ కోపంగా చూస్తున్నారు అన్ని శ్రీఆర్యనకే ఇస్తే మాకు మరి మా సంగతి అదే అదేవిధంగా రాంపూర్ డంప్ యార్డ్ గురించి కూడా శ్రీఆర్యన పక్క నుంచి మా కావ్యమ్మ చెప్పినట్టుంది ఎందుకు కాగితం రాసిస్తున్నాడు తప్పకుండా డంపింగ్ యార్డ్ నుంచి మొదలు పెడితే స్టేషన్ గన్పూర్లో ఉండే సమస్యల్ని పరిష్కరించే బాధ్యత నాది మిత్రులారా ఎర్ర టెండూనా మీరు అందరు కూడా ఇక్కడికి వచ్చిండ్రు మీ ఆశీర్వాదం మీ అండ ఉండాలి పదేండ్లు ఏలినోళ్ళు పది నెలలకే మమ్మల్ని దిగిపోమంటారు ఐదేళ్ల కోసం కదా ఆ ఇచ్చింది మీరు ఇవాళ ప్రభుత్వ ఉద్యోగి ఉద్యోగం ఇస్తే ముప్పై ఐదేళ్ళు ఉద్యోగం ఉంటుంది అంట రెండేళ్ళకే తీసేస్తే పోతుందా చంద్రశేఖరరావు డెఫినెట్గా దుఃఖం ఉంటుంది వాళ్ళ కుటుంబానికి బాధ ఉంటుంది ఎందుకంటే ఆ కుర్సీలో ఉంటే వాళ్ళు మళ్ళా దోసుకోవడానికి అవకాశం ఉండే అని వాళ్ళు ఆలోచన చేస్తారు అందుకే మిత్రులారా ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించుకునే బాధ్యత మనది ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పునర్నిర్మించుకొని మన భవిష్యత్ తరాల కోసము ఆదర్శంగా నిలబడే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్దాం మీరు అందరు అండగా నిలబడండి మీకు దాచి లేదు ఉన్నది ఉన్నట్టు అసెంబ్లీలో మళ్ళీ చెప్తాను నిన్న కొంత చెప్పిన గవర్నర్ గారు ప్రసంగంలో సగం చెప్పిన ఈరోజు ఇంటర్వెల్ మాత్రమే విరామమే మళ్ళ బడ్జెట్ పెట్టినాక పంతొమ్మిది ఇరవై తారీఖులో మిగతా కథంత మొత్తం చెప్తా రాష్ట్రంలో ఉన్న కేసీఆర్ చేసిన పాపాల చిట్ట విప్పుతా మీరందరూ వినండి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రాన్ని బాగు చేద్దాం మనమే చేసుకోవాలి మనమే నడుము బిగించాలి మీరందరూ అండగా నిలబడాలి ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మీ మమ్మల్ని మిమ్మల్ని అందరినీ కలవడానికి ఒక అవకాశం కల్పించిన పెద్దలు కడియం శ్రీహరి గారికి ఇన్ఛార్జ్ మినిస్టర్ పొంగులేటి రెడ్డి గారికి అదే విధంగా వేదిక మీద స్టేషన్ గన్పూర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గ్రామ స్థాయి నాయకులు మండల స్థాయి నాయకులు నియోజకవర్గ స్థాయి నాయకులు జిల్లా నాయకులందరూ కూడా వేదిక మీరు ఉన్నారు వాళ్ళందరి పేర్లు నేను తీసుకోలేకపోయినా పేరు పేరున వాళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా మరీ ముఖ్యంగా మా ఆడబిడ్డలకు మిట్ట మధ్యాహ్నమైన ఎర్ర టెండ ఉన్నా అన్నం తినకుండా మీ సోదరుని ఆశీర్వదించడానికి కూర్చున్నందుకు మా ఆడబిడ్డలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నది మిత్రులారా జై హింద్ జై కాంగ్రెస్